అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు అల్లా వల్ల ఎర్నగూడెంకి ఒక 6 కిలోమీటర్ల 8 కిలోమీటర్ల దూరంలో యాదవోలు అనేటువంటి ఒక ఊర్లో రజా జామియా మస్జిద్లో ఒక ధార్మిక ప్రసంగం కోసం రావడం జరిగింది అల్లా వల్ల. అల్హమ్దులిల్లా. ఇక్కడ సంతోషకరమైన విషయం ఏమిటంటే జుమ్మా bayan కూడా అయింది అల్లా వల్ల. అలాగే ఇక్కడ మస్జిద్ యొక్క కమిటీ వాళ్ళంతా కూడా, అతి ముఖ్యంగా అబ్దుల్ ముజీబ్ భాయ్ వాళ్ళ బంధువులే మొత్తం అంతా కూడా, వీళ్ళంతా చేసినటువంటి ఇంకో మంచి పని ఏంటంటే ఆడవాళ్ళ యొక్క ఇస్తిమా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం మనం ధర్మం అనేది మగవాళ్ళకి చెప్పుకోవడం వరకు, మసీదులో చెప్పుకోవడం వరకు అక్కడి వరకే ఉంటే కనుక మగవాళ్ళకి ఇస్లాం అంటే అర్థమవుద్ది, కానీ ఆడవాళ్ళకంటే ఇస్లాం అర్థం కాదు. ఆడవాళ్ళు ఇస్లాంకి దూరం అయిపోతారు, మన ఆడపిల్లలు కూడా ఇస్లాం నుంచి దూరం అయిపోతారు. అందుకోసం ఏంటంటే మగవాళ్ళు జుమ్మా నమాజులు అయినా అల్లా మాటలు వింటారు, కానీ ఆడవాళ్ళ ఇస్తిమాల కోసం చాలా ఎక్కువ ఫికర్ చేయాలి. జజాకుముల్లాహ్ ఖైరా.